Friends, welcome back to our YouTube channel. Friends, ఈ వీడియోలో మనము అబ్డామినల్ ఫ్యాట్ తగ్గడానికి, అంటే మన పొత్తి కడుపులో ఉన్నటువంటి ఫ్యాట్ ఇక్కడే కదా అందరికి బొజ్జ వచ్చేది. సో ఈ ఫ్యాట్ తగ్గడానికి ఎక్సర్సైజ్ కోసం ఒక బడ్జెట్లో ఒక ఎక్విప్మెంట్ అయితే ఉంది. సో దీని రేట్ ఫిఫ్టీన్ హండ్రెడే. సో ప్రతి ఒక్కరు కూడా లేడీస్ కానీ జెంట్స్ కానీ మన ఇంట్లో దీన్ని కొనుక్కొని మన ఇంట్లోనే మనము ఎక్సర్సైజ్ చేసి మన యొక్క అబ్డామినల్ ఫ్యాట్ అయితే తగ్గించుకోవచ్చు. సో దాన్ని ఇప్పుడు మనము అన్బాక్సింగ్ అయితే చేద్దాం. సో ఇది అమెజాన్లో బుక్ చేయడం జరిగింది. సో ఈరోజే సో మనకు రావడం జరిగింది. ఒకసారి చూద్దాం. సో ఇందులో వచ్చిన ఐటమ్స్ ఏమేమి ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. దగ్గర తీసుకోవాలి, అలా పెట్టు, పట్టి అలా పెట్టు, సెల్ఫీ మీకు రైట్ వస్తుందా?
ఆ, వస్తుంది.
ఓకే, ఇందులో వచ్చినటువంటి ఐటమ్స్ అయితే ఒకసారి చూడవచ్చు. సో ఇది ఇందులో మనకు మెయిన్ ఎక్విప్మెంట్. సో దీనికి ఇవి మనం యాడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇది మనకు నీ అంటే మోకాళ్ళు దీనిపైన ఉంచాల్సి ఉంటుంది, దీనిపైన పెట్టాల్సి ఉంటుంది. తర్వాత ఇది మొబైల్ హోల్డర్, ఇది మొబైల్ పెట్టుకోవచ్చు. సో ఇది మనకి యూజర్ గైడ్ ఉంది. తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ పేస్ట్ ఇక్కడ మనం అతికించడానికి కొన్ని మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి వాటిని ఫస్ట్ అప్లై చేద్దాం. సో ఇక్కడ మనకు ఇది తీయాల్సి ఉంటుంది. ఇట్లా ఇది తీసి ఇట్లా కరెక్ట్ సెట్ చేసి అతికించాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇది మనకు ఫోర్ వస్తాయి. సో ఇది కూడా సేమ్ ఇట్లా సెట్ చేసుకొని ఇది ఈ విధంగా మనం చేయాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనకు ఫోర్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనం ఫోర్ ఇక్కడ అప్లై చేయాల్సి ఉంటుంది ఇట్లా. సో నెక్స్ట్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఇక్కడ టైమర్ కూడా ఉంది. సో మనం ఎన్ని నిమిషాలు చేయాలనేది ఇక్కడ టైమర్ సెట్ చేసుకోవచ్చు. టైమర్ ఇట్లా రెండు మనం ప్రెస్ చేసినట్లయితే జీరో జీరో వస్తుంది. సో ఇది మినిట్స్ది, ఇది సెకండ్స్, ఇది ఇది స్టార్ట్ స్టాప్. సో మనం ఎన్ని నిమిషాలు చేయాలంటే అన్ని నిమిషాలు సెట్ చేసుకొని చేయొచ్చు. సో తర్వాత ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో ఒకసారి వీటిని మనం సెట్ చేద్దాం. సో ఇక్కడ సైడు మనకు హోల్స్ అయితే ఉన్నాయి. సో దీని లోపలికి ప్రెస్ చేసి సో ఇట్లా మన డిస్టెన్స్ సెట్ చేసుకోవచ్చు.
సో ఇది లోపల, ఇది రైట్ సైడ్ ఉంది. సో ఇట్లా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ఇది. సో నేను మిడిల్లో ఇక్కడ కూడా మనకు త్రీ హోల్స్ ఇచ్చారు. సో మన యొక్క హ్యాండ్స్ డిస్టెన్స్ని బట్టి, మన హ్యాండ్స్ యొక్క లెంత్ని బట్టి సెట్ చేసుకోవచ్చు ఇది. సో ఇట్లా చేసిన తర్వాత ఇక్కడ మనకు మళ్ళీ ఒకటి మొబైల్ హోల్డర్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇట్లా దీన్ని మనం ఏదో లోపలికి ప్రెస్ చేసినట్లయితే సో ఇక్కడ మనం మొబైల్ పెట్టుకొని కూడా మనం మ్యూజిక్ ఇంకేమైనా వింటూ కూడా మనం చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకు మొత్తం సెట్ అయిపోయింది. ఒకసారి దీన్ని ఎట్లా యూజ్ చేయాలనేది మనం చూద్దాం. సో యూజర్ గైడ్ ఇచ్చారు. సో ఏ విధంగా మనం దీన్ని ఎక్సర్సైజ్ చేయాలనేది level one, level two, level three. Level వన్లో మనకు ఎయిట్ టైమ్స్ చేయాలని, లెవెల్ టూలో ఫిఫ్టీన్ టైమ్స్ అని, లెవెల్ త్రీలో థర్టీ టైమ్స్ ఉంది. సో మనకు బాడీ షేపింగ్ రావాలంటే థర్టీ టైమ్స్ చేయాలనేది మనకి ఇక్కడ సిక్స్ వీక్స్ పాటు చేయాలనేది ఇక్కడ ఇచ్చారు. సో ఏ విధంగా చేయాలనేది కూడా ఇక్కడ మనకి ఇచ్చారు. సో ఫస్ట్ ఏ విధంగా ఉండాలి, తర్వాత ఏ విధంగా ఉండాలి, సో ఇంకొంచెం దీన్ని ఎట్లా ప్రాపర్గా ఏ విధంగా యూజ్ చేయాలనేది కూడా ఇక్కడ మనకి ఇచ్చారు. ఒకసారి మనం ఫస్ట్ చూద్దాం ఎట్లా చేయాలనేది. ఒకసారి నేను మీకు చేసి చూపిస్తాను. సో ఫస్ట్ దీన్ని మనకు నీస్ నీస్ కింద అంటే మోకాళ్ళ కింద ఇట్లా సపోర్ట్ చేసుకోవాలి, మ్యాట్ ఉంటుంది. సో తర్వాత మనకి మోచేతులు దీనిపైన మనం ఇట్లా ఉంచాలి. ఉంచి ఇక్కడ మనం ఈ హోల్డ్, సో వీటిని మనం ఇట్లా పట్టుకోవాలి. సో ఇట్లా పట్టుకున్న తర్వాత సో ముందుకి వెనక్కి సో ఈ విధంగా మనము చేయాలి. వన్ ఇట్లా వన్ టైం టూ టైం. సో ఇట్లా చేసే ముందు మనం ఎంతసేపు చేయాలనేది ఇట్లా సెట్ చేసుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం టెన్ మినిట్స్ అనేది మనం ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ రీసెట్ రెండు వస్తే జీరో జీరో వస్తాయి. ఒకవేళ టెన్ మినిట్స్ అనుకోండి, ఇట్లా మనం ఒత్తుకుంటూ పోతే టెన్ వచ్చింది. సో ఇట్లా వెయిట్ చేసుకొని same one two three four five six seven eight nine ten. So ఈ విధంగా సో మనం దీని ద్వారా చేయడం ద్వారా మనకు అబ్డామినల్ ఉన్నటువంటి ఫ్యాట్ అయితే మొత్తం మనకు ఫ్యాట్ అయితే కరిగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇందులో ఇచ్చినటువంటి ఏదైతే మన ఇందులో మనకి ఇవ్వడం జరిగింది దీని గురించి మొత్తం. లెవెల్ త్రీలో థర్టీ టైమ్స్ చేయాలంట. సో థర్టీ టైమ్స్ చేసి సిక్స్ వీక్స్ పాటు, ఆరు వారాల పాటు థర్టీ టైమ్స్ చేసినప్పుడల్లా ముప్పై సార్లు చేసినట్లయితే మన బాడీ షేప్ అనేది కూడా మనకు రెగ్యులర్గా మనం చేసే సిక్స్ ప్యాక్ రావడానికి కూడా అవకాశం ఉందని చెప్తున్నారు. సో సిక్స్ ప్యాక్ పాటు మనకు అబ్డామినల్ ఉన్నటువంటి ఫ్యాట్ అయితే తగ్గడానికి మంచి ఆస్కారం ఉంటుంది. సో మా ఫ్రెండ్ మరి చేసి మంచి రిజల్ట్ ఉందని చెప్పడంతో ఇదైతే తీసుకోవడం జరిగింది. సో మీరు కూడా ట్రై చేయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసే. సో మన ఇంట్లో ఉంటే మన యొక్క చాలామంది బాధపడుతుంటారు, అబ్డామినల్ ఫ్యాట్ ఎక్కువ ఉంది, సో బొజ్జ వస్తుంది అని చెప్పేసి ఇబ్బంది పడుతుంటారు. సో అబ్డామినల్ ఫ్యాట్ ఉంటే మనకు అన్ని రకాల కూడా ఇబ్బంది ఉంటుంది కాబట్టి అది తగ్గించుకోవడానికి ఇది ఒక మంచి ఎక్విప్మెంట్. సో కాబట్టి దీని యొక్క లింక్ అనేది నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు డైరెక్ట్ పర్చేజ్ చేసి మీ ఇంట్లోనే మీరు దీన్ని యూజ్ చేసి మీరు అబ్డామినల్ ఫ్యాట్ తగ్గించుకొని మీరు కూడా ఫిట్గా ఉండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, have a nice day.